అత్తగారి కథలకు స్వాగతం. అత్తగారు ఆవుపేడ, రచన భానుమతి రామకృష్ణ గారు. ఈ సంవత్సరము పంట పండాల్సినంత పండకపోగా చాలా తక్కువ పండటం మా అత్తగారికి చాలా ఆందోళన కలిగించింది. దీనికి కారణం ఏమిటో తక్షణం కనుక్కోవడానికి పంట వ్యవహారం చూసే గోపాల్ని పిలిచారు. గోపాల్ వచ్చి ఆమె ముందు నిలబడ్డాడు. ఏమిట్రా ఈ సంవత్సరం పంట ఇంత తక్కువ పండింది? ఇట్లా ఎన్నడూ జరగలేదే, కారణం? గోపాల్ గొంతు సర్దుకొని, అదేటండి అమ్మగారు, ఎరువు లేదు, పొలానికి ఎరువు సల్లా, అస్సలు కారణం అది. ఎందుకు చాలేదురా? ప్రతి ఏటా తోట్లో ఎరువు చాలక బయట కొని వేస్తున్నాం కదా. కొనేవాళ్ళం అమ్మగారు, కానీ పోయిన సంవత్సరం ఈ సంవత్సరం కొనలే. పోయిన సంవత్సరం సుమారుగా పండింది కదరా, మరి ఎరువు వేయలేదంటావేం? అవునమ్మా, పోయిన సంవత్సరం పంట అంతకుముందు వేసిన ఎరువుల సారం కాస్తో కూస్తో ఉండి సుమారుగా పండింది. రెండో పంట నువ్వులేసాం, మిగిలిన కాస్త సారం నువ్వు పంట లాగేసింది. ఈసారి ఈ పంటకి మన తోటలో ఎరువు కొద్దిగా ఉంటే వేశాను, బయట కొందామంటే దొరకలేదు. బయట దొరక్కపోవడం ఏమిట్రా, మనకి మామూలుగా ఎరువు అమ్మే వాళ్ళేమైనారు? వాళ్ళేం కాలేదమ్మా, ఉన్నారు, కానీ ఎరువు లేదు వాళ్ళ దగ్గర. మా అత్తగారికి ఓర్పు నశించింది. ఎందుకు లేదు అది చెప్పు. పచ్చిపేడకే డిమాండ్గా ఉందమ్మగారు. అంటే పచ్చిపేడే పొలాలకు వేస్తున్నారా? పొలాలకి కాదమ్మా, పోస్టర్లకి. పోస్టర్లేమిట్రా? సినిమా పోస్టర్లమ్మగారు. సినిమా వాళ్ళకి పేడెందుకురా? వాళ్ళకక్కర్లేదమ్మా, వాళ్ళ ముఖాలకి. ఏమిటి, వాళ్ళ ముఖాలకి పేడయే కావాలా? అయ్యో పెద్దమ్మగారు, మీకు అర్థం కాదేంటి? బయట రోడ్ల మీద గోడలు కంటించే సినిమా పోస్టర్లలో వాళ్ళ ముఖాల మీద జనం పేడ ముద్దలే కదమ్మా వేస్తుంటారు. ఓహో అదేనా, మొన్న నేను గుడికెళ్ళి వస్తూ చూశా, గోడల మీద ఏదో సినిమా పోస్టర్లు, వాటి నిండా ముద్దలు ముద్దలుగా ముఖాలు కనపడకుండా ఉంటే ఇప్పుడొచ్చే సినిమాల్లాగే ఆ పోస్టర్లు అట్లా కొత్త తరహాలో వేశారేమో అనుకున్నా. అయితే అదంతా పేడన్నమాట. అవునమ్మా, ఆ పోస్టర్ల మీద వెయ్యడానికే పేడ బంగారంలా కొనుక్కుపోతున్నారు. అట్టా కొనుక్కొని వెళ్ళి వేస్తారట్రా పేడ? అవునమ్మా, మామూలుగా ఎరువుకి మనం తక్కువ ఇస్తాం, వాళ్ళు పేడకే ఎక్కువ డబ్బిస్తామంటే అమ్మకేం చేస్తారు? అసలు ఇన్ని గొడ్ల పేడ కింద అని కాంట్రాక్టే తీసుకెళ్తా ఉంటే. హారిని వీళ్ళ అఘాయిత్యం కూలా, పేడకంత గిరాకీ పెరిగిందా? అవునమ్మా, సినిమా ఇడుదలయ్యిందంటే పేడకి డిమాండే అన్నమాటే. ఈరోజు సినిమా ఇడుదలయ్యిందంటే దాని పోస్టర్లే వేస్తారు కదా, మర్నాడే మరొక సినిమా విడుదలవుతుందనుకోండి, ఆ సినిమా పోస్టర్లు ముందేసిన పోస్టర్ల మీద అంటిస్తారు అర్ధరాత్రి వేళ. అట్లాగా అయితే మొదటివాడు కడుపు మండాదా?
మండుద్ది. అందుకే పేడ రెడీగా పెట్టుకోమంటాడుగా. అసలు జనంలో రెండు భాగాలున్నాయి. ఒక వైపోళ్ళకి ఒక యాక్టర్ అంటే ఇష్టం, ఇంకో వైపోళ్ళకి ఇంకొక యాక్టర్ అంటే ఇష్టం. ఈ వైపోళ్ళు ఆ వైపు యాక్టర్ ముఖం మీద పేడ ముద్దలేస్తే, ఆ వైపోళ్ళు ఈ వైపు యాక్టర్ మీద పేడ ముద్దలేస్తారు. అబ్బో అబ్బో, ఎంత పేడ, ఎంత పేడ! మా చిన్నప్పుడు మా ఊర్లో కాముని పండగ చేసేవాళ్ళు. దాన్నే ఉత్తరాది వాళ్ళు హోలీ అంటారు. ఏదో పిండిలో రంగులు కలిపి ఒకళ్ళ ముఖాలకి ఒకళ్ళు పోసుకునేవారు. అది చూశాను కానీ ఇదెక్కడా చూడలేదు. ఇదేదో పేడ హోలీలాగా ఉందే. ఇంతెందుకమ్మా, మన ఎదురింటి అహమ్మద్ గొడ్లు పెట్టుకొని పాల వ్యాపారం చేస్తున్నాడు కదా. ఈ 2 ఏళ్లలో పేడ అమ్మిన డబ్బుతో మరి 5 గొడ్లు కొన్నాడు. అవురా అవురా, పేడకి ఇంత దశ పడుతుందని కల్లో కూడా అనుకోలేదురా. అందుకే మన పని మనిషి పిడకల వ్యాపారం మానేసింది, పేడ దొరక్కనే కాబోలు. ఇంకేం పిడకలమ్మా, పోస్టర్ల మీద పడ్డ పేడ కాస్త ఎండగానే ఎవరికి కనిపించింది వాళ్ళు ఒలుచుకొని పోతా ఉన్నారు పొయ్యిలోకి. మిగిలిన పోస్టర్ కాగితాలు ఆవులు మేకలు గోడల మీద నుంచి లాగి తినేసి పోతున్నాయి. శ్రీరామచంద్ర, ఆ సినిమా వాళ్ళు ఏం పాపం చేశారో, ఏ అమ్మ కన్న బిడ్డలో పాపం వాళ్ళ ముఖాల మీద అట్లా పేడ వేసి మేకలు తిని అయ్యయ్యో. ఏమైనా సినిమా వాళ్ళు శానా పుణ్యం చేశారా కదమ్మా. వాళ్ళ ఫోటోలు పెట్టుకొని దేవుళ్ళ మాదిరిగా పామర జనం చూస్తారే, దానికేమంటారు? అనేదానికి ఏముందిరా, జమా ఖర్చుల్లాగే దేనికదే. వాళ్ళు పూర్వజన్మలో చేసిన పుణ్యం అట్లా దేవుళ్ళలా ప్రజలు కొలిచేటట్టు చేస్తుంది. అలాగే పూర్వజన్మలో చేసిన పాపం ఇట్లా వాళ్ళ ముఖాల మీద పేడ ముద్దలు వేయిస్తూ మేకల చేత పీకిస్తుంది. అన్నట్లు పేడంటే గుర్తొచ్చింది, అసలు సంగతి మర్చిపోయానావు. రేపో మాపో మళ్ళీ పొలం దున్ని వేరుశనగ వెయ్యాలన్నాను కదరా. ఎరువు సంగతి ఏం చేస్తావు? ఏం చెయ్యకపోతే ఈసారి బొత్తిగా పండేటట్టు లేదే. అదేనమ్మా ఆలోచిస్తూ ఉన్నా. ఇక ఎక్కడా దొరక్కపోతే బండి కట్టుకొని వెళ్ళి అయిన కాడికి ఆ సినిమా పోస్టర్ల మీద ఎండిన పేడ ముద్దలే లాక్కొచ్చేస్తా అని గోపాల్ అంటుండగా, హోరి పిడుగా, వీడెవడో గట్టివాడే దొరికాడే, పోనీ సంగీతాన్ని ఎరువుగా ఉపయోగించి పండిద్దాం కక్కి అంటూ వరండాలో చెప్పులు విడిచి లోపలికొచ్చాడు మా అత్తగారితో చిన్నప్పుడు చదువుకున్న తట్టాచార్ల గారి మనవడు శ్రీపాదం.
ఒరే పాదం, ఎన్నాళ్ళకెన్నాళ్ళకి కనిపించావురా? ఇదేనా రావడం? అంతా బాగున్నారా? ఈ ఊర్లో నాదో చిన్న కచేరీ ఉంది. అట్లాగే మిమ్మల్ని చూసి వెళ్ళొచ్చని వచ్చాను. అట్లాగా, అయితే బాగా పట్టుదలగా సంగీతం సాధకం చేశావన్నమాట. నువ్వు చిన్నప్పటి నుంచి సంగీతం పిచ్చితో చదువు వెనక పడేశావని మీ తాత చెప్తుండేవాడు. మొత్తానికి కచేరీలు చేసేదాకా వచ్చావన్నమాట. బేష్. అన్నట్లు నీతో కూడా ఇంకో సంగీతం పిచ్చిది ఉండేది, మా అన్న మనవరాలు శ్రీలక్ష్మి. గుర్తుందా? లేకేం, చిన్నప్పుడు శ్రీలక్ష్మికి పిల్లారి గీతాలు నేనేగా నేర్పాను. ఎక్కడుంది? ఆ మధ్య శ్రీలక్ష్మి పెళ్ళి అయిందని తాత అంటుండే విన్నాను. పెళ్లి కావడమేమిట్రా, ఇద్దరు పిల్లలు ఇక్కడే ఉంటుంది. దాని మొగుణ్ణి ఆ మధ్య ఈ ఊరికే బదిలీ చేశారు. మొన్ననే పుట్టింటికెళ్ళింది, వాళ్ళమ్మకు ఒంట్లో బాగాలేదని చూసిరావడానికి. ఇప్పుడు 12 గంటల బండిలో వస్తుంది. సరిగా సమయానికే వచ్చావు. ఇద్దరు పిల్లలైనా దానికి ఇంకా సంగీతం పిచ్చి వదల్లేదురా. ఇంకా నేర్చుకోవాలని ఎంత పాకులాడుతుందో చెప్పడానికి వీల్లేదు. ఇప్పుడొస్తూనే నిన్ను చూసిందంటే ఇక్కడి నుంచి నిన్ను కదలనివ్వదు. సంగీతం చెప్పమని నీ ప్రాణాలు తీస్తుంది చూడు. దానికేం చెప్తాను, నేను ఊరికెళ్ళి చేసేది ఏమీ లేదు. బ్రహ్మచారిగాణ్ణి ఎక్కడున్నా ఒకటే. సంగీతం బాగా శ్రద్ధగా పట్టుదలగా నేర్చుకునే వాళ్ళుంటే అలాంటి వాళ్ళకి నేర్పించడమే నాకు సరదా. శ్రద్ధేమిటి, దానికి సంగీతం అంటే ఎంత ప్రాణమో నీకు తెలీదు. అది వంట చేస్తున్నా, పిల్లలకి నీళ్లు పోస్తున్నా, ఏ పని చేస్తున్నా పాడుతూనే చేసుకుంటుంది. అది సంగీతం నేర్చుకోవడం దాని మొగుడికి ఇష్టమే. పాపం, దాని సరదాకి తగినట్లు అదృష్టం కలిసిరాలే. ఇప్పటికి నలుగురు మాస్టర్లు పోయారు. ఎక్కడికి పోయారు అన్నారు గుండె గతుక్కుమన్న శ్రీపాదం వెలవెలబోతూ. ఎక్కడికన్నా పోతే బాధే లేదు. మొదట ఒక ఆయన్ని పెట్టారు, బాగా విద్వాంసుడు, పాఠాలు మొదలుపెట్టాడు. పాపం వారం కూడా కాలేదు, సైకిల్లో వస్తూ లారీ కింద పడ్డాడు. రెండో ఆయన కూడా మంచి పాఠకుడే, నెల రోజుల్లో చెప్పాడో లేదో టీబీ వచ్చి మదనపల్లెకు వెళ్ళిపోయారు. మళ్ళీ రాలే. మూడో ఆయన దానికి సంగీతం చెప్పడానికి బయలుదేరి వస్తుండగా బస్ కింద పడ్డాడు. పాపం. నాలుగో ఆయన చెప్పడం మొదలెట్టి నెల రోజులు కూడా తిరగకుండానే ఒక్కరోజు గుండె ఆగి ఆసుపత్రిలో పోయాడు అని అత్తగారు చెప్తుంటే శ్రీపాదం ముఖంలో కత్తివేటుకు నెత్తురుచుక్క లేదు. ఒళ్ళంతా చెమటలు పట్టి భయంతో బిగుసుకుపోయాడు కుర్చీలో. అన్నట్టు మాటల్లో మర్చిపోయాను, కాళ్ళు కడుక్కోరా, వెళ్ళి భోంచేద్దువు గాని. శ్రీలక్ష్మి వచ్చే వేళ అయ్యింది. అబ్బే, నాకిప్పుడు ఆకల్లేదు, ఇప్పుడే టిఫిన్ తిన్నాను. వస్తూ వస్తూ దారిలో అన్నట్లు మర్చిపోయాను, అర్జెంటుగా ఓ ఫ్రెండ్ని చూడాలి, వస్తానని చెప్పా, వెళ్ళాలి అంటూ వెనక భూతాలు తరుముతున్నంత గాభరాగా శ్రీపాదం సంచి తీసుకుని గేటు వైపు పరిగెత్తాడు. మళ్ళీ శ్రీపాదం కనిపిస్తే ఒట్టు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.